Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ నుంచి లవ్ మెసేజెస్ ఏంటి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ త్రూ అలాగే కమెంట్ త్రూ డెఫినెట్గా సపోర్ట్ చేయండి. సో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? సో ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి అనేసి. సో లవ్ మెసేజెస్ చూసే ముందు మీకు సెల్ఫ్ కేర్ కార్డ్స్ నుంచి ఎలాంటి మెసేజ్ యూనివర్స్ మీకు ఇవ్వాలనుకుంటుంది అనేది చూసిన తర్వాత, దాని తర్వాత మీ పర్సన్ లవ్, I mean me person love messages ఏంటి, లవ్ మెసేజెస్ త్రూ తన మెసేజెస్ ఏమొస్తున్నాయి మీ గురించి అనేది చూస్తాను. So first self care cards చూద్దామండి, ఓకేనా? సో మీకు ఎలాంటి మెసేజ్ వస్తుందో చూద్దాం. ఇది మీకు మాత్రమే మెసేజ్, మీ పర్సన్ సైడ్ నుంచి కాదు, ఇది యూనివర్స్ సైడ్ నుంచి, ఓకే? సో 2 కార్డ్స్ తీసుకుంటాను నేను. సో యూనివర్స్ సైడ్ నుంచి మీకు ఏం మెసేజ్ రాబోతుంది? ఫస్ట్ వచ్చేసి సోషల్ మీడియా డిటాక్స్, నెక్స్ట్ వచ్చేసి soulmate. Feel what you feel. And bottom of the deck వచ్చేసి you have the right to feel what you feel, but remember that you always have a right to be happy. See అండి, మీ లైఫ్లో ఇది కైండ్ ఆఫ్ సెల్ఫ్ లవ్ అనుకోండి. మీ లైఫ్లో మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, ఏదైతే మీరు యాక్షన్స్ తీసుకుంటున్నారో మీ లైఫ్లో, అది ఎండ్ ఆఫ్ the day మీరు హ్యాపీగా ఉండాలి. ఆ డెసిషన్ వల్ల మీ లైఫ్ హ్యాపీగా ఉండాలి. అండ్ ఆ డెసిషన్ వల్ల మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అనేసి ఇక్కడ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సోల్మేట్ ఎనర్జీ ఉంది, అలాగే సోషల్ మీడియా డిటాక్స్ ఉంది. సో ఇక్కడ చాలామంది సోషల్ మీడియాలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నట్టయితే, లేదంటే మీ హెల్త్ దానివల్ల ఎఫెక్ట్ అవుతున్నట్టయితే కొంచెం దాన్ని దూరంగా పెట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి soulmate. The divine will provide you with love when you are ready. See అండి, మీ లైఫ్లో సోల్మేట్ అనేది వస్తారు ఎప్పుడైతే మీరు రెడీగా ఉంటారో. మీరు ఎప్పుడు రెడీ అంటే, రెడీగా ఉండడం అంటే ఏంటి, లైక్ అంటే ఇప్పుడు చూడండి, మీ లైఫ్లో మీరు లెసన్స్ నేర్చుకున్నారు, మీరు స్ట్రాంగ్ అవుతున్నారు, అంటే మీరు రైట్ పాత్లో వెళ్తున్నారు, రైట్ డైరెక్షన్లో వెళ్తున్నారు. అప్పుడు మీ లైఫ్లో కరెక్ట్ పార్ట్నర్ డివైన్ అంటే యూనివర్స్ మీ లైఫ్లోకి డెఫినెట్గా పంపిస్తుంది. సో ట్రస్ట్ డివైన్ టైమింగ్ అనమాట, ఓకేనా? సో ఇదండి యూనివర్స్ నుంచి మీకు మెసేజెస్. ఇప్పుడు చూద్దాం మీ పర్సన్ సైడ్ నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి, లవ్ మెసేజెస్ అనేవి, ఓకే?
So మీరు ఎవరి గురించి అయితే ఆలోచించి రీడింగ్ చూస్తున్నారో మీ పర్సన్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు త్రూ ఈ కార్డ్స్. ఓకే, నేను ఎప్పుడైతే ఇలా షఫుల్ చేస్తున్నానో మీ పర్సన్ మెసేజెస్ కాబట్టి మీ పర్సన్ నేమ్ తీసుకోండి 3 టైమ్స్, లేదంటే వాళ్ళతో ఉన్న గుడ్ మెమరీస్ ఏమన్నా గుర్తు చేసుకోండి. ఓకేనా? సో మీ పర్సన్ మెసేజెస్లో ఫస్ట్ వచ్చేసి మెమరీస్ అండి. ఇప్పుడు దాకా నేను మెమరీస్ని గుర్తు చేసుకోండి అన్నాను, మెమరీస్ కార్డ్ వచ్చేసింది. So I swear I missing you badly right now. So మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీతో ఉన్న మెమరీస్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు. ఓకే, సో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి secret love. Loves you deeply but never express. Actually me person ఏంటంటే యాక్చువల్లీ చాలామంది ఇక్కడ సోల్ కనెక్షన్లో లేదంటే డివైన్ కనెక్షన్లో ఉండొచ్చండి. Because ఇక్కడ ఈ పిక్చర్ చూస్తున్నట్టయితే ఒక డివైన్ కనెక్షన్ ఫీలింగ్ వస్తుంది నాకైతే. సో చాలామంది ఇక్కడ సోల్మేట్ are twin flames కూడా అయి ఉండొచ్చు. ట్విన్ ఫ్లేమ్స్ అంటే చాలా తక్కువ అండి. ఓకేనా? మళ్ళీ అందరూ లైక్ ఫీల్ అవ్వకండి లైక్ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నాము. సో ట్విన్ ఫ్లేమ్ అంటే అది కాంప్లికేటెడ్. సో కొంచెం అది ఎక్కువగా మిమ్మల్ని మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీ అని అనుకోకండి. సీ what ever అండి, ఇక్కడ మీరు ఏ కనెక్షన్లో ఉన్నా కూడా లైక్ మీరు సెల్ఫ్ రియలైజేషన్లో ఉంటే, లైక్ మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్గా ఉంటే, సెల్ఫ్ లవ్లో ఉంటే, సో ఏ కనెక్షన్ అయినా మీరు ఏమంటారు ఫేస్ చేయగలుగుతారు. ఓకేనా? సో మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు బట్ ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయరు అనేసి ఇక్కడ మెసేజ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ కార్డ్ పడింది, సో తీసుకుందాం అనుకున్నాను నేను. సో నెక్స్ట్ వచ్చేసి question, I loved you so much, why did you break my heart? ఒకటి మీ పర్సన్ మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఉండొచ్చు, లైక్ మీరే తనని అర్థం చేసుకోలేదు, మీరే తన హార్ట్ బ్రేక్ చేశారని. లేదంటే ఇది మీ ఎనర్జీ కూడా అయి ఉండొచ్చు, లైక్ మీరు ఎంత లాయల్గా ఉన్న తర్వాత, మీరు మీ పర్సన్కి డెడికేటెడ్గా ఉన్న తర్వాత కూడా ఈ పర్సన్ ఎందుకు మీ హార్ట్ని బ్రేక్ చేశారు, ఎందుకు మీ హార్ట్ని అర్థం చేసుకోలేదు అనేసి ఒక ఫీలింగ్ మీలో ఉండొచ్చు. అంటే అదొక క్వశ్చన్ మార్క్ అనేది మీలో ఉంది, ఎందుకు నా విషయంలోనే ఎందుకు ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేశారనేసి. నెక్స్ట్ వచ్చేసి dependence, I'm addicted to you, can't stop missing and loving you. Actually మీ పర్సన్కి ఇన్సెక్యూరిటీ ఉంది, లైక్ మీరు తన లైఫ్లో లేనప్పుడు ఈ పర్సన్ చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. యాక్చువల్లీ పర్సన్ మీ మీద డిపెండ్ అయి ఉన్నారు, బట్ ఏంటంటే ఈ పర్సన్ మీకు అది చూపించట్లేదు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అండ్ ఈ పర్సన్ మీ గురించి ఓవర్ థింక్ డెఫినెట్గా అంటే మీరు తన మైండ్లో ఉంటారు. ఓవర్ థింకింగ్ అంటే ఈ పర్సన్ అన్ని పనులు ఆపేసి మీ గురించి ఆలోచిస్తున్నారని కాదు, బట్ ఏంటంటే ఆ పర్సన్లో డెఫినెట్లీ మీ మెమరీస్ గుర్తు రావడం, డైలీ మెమరీస్ కాకపోయినా మీరు గుర్తుకు రావడం, తన మైండ్లోకి రావడం. ఓకే, Next వచ్చేసి judgement. You are judging me and making own opinions. Actually me person బాగా జడ్జ్ చేస్తారు ఈ కనెక్షన్‌లో. అంటే నువ్వట్లా, నువ్విట్లా, నీ వల్ల ఇలా జరిగింది అంటే ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ చేస్తారు. ఎక్కడైతే సాల్వ్ చేసుకోవాలో, ఎక్కడైతే అండర్‌స్టాండింగ్ చూపించాలో అక్కడ మీ పర్సన్ ఆర్గ్యూ ఎక్కువ చేస్తారు. అలాగే మైండ్ గేమ్స్ ఎక్కువ ఆడతారు. సో, అది మీ కనెక్షన్‌లో మీ పర్సన్ చేస్తున్న వన్ ఆఫ్ ఎ మిస్టేక్ అండి. నెక్స్ట్ వచ్చేసి make promise. If you truly love me you will wait for me. I will be back. Actually ఏంటంటే మీకు ఏమనిపిస్తుంది అంటే లైక్ ఈ పర్సన్ నిజంగా మిమ్మల్ని లవ్ చేస్తే ఈ పర్సన్ ఎందుకు వాళ్ళ ప్రామిస్ చేయరు, ఎందుకు కన్సిస్టెంట్‌గా ఉండరు, ఎందుకు కమిట్మెంట్ ఇవ్వరు అనే ఫీలింగ్ మీలో ఉండొచ్చు. ఓకే. అండ్ మీ పర్సన్ నుంచి మీరు ఒక కమిట్మెంట్ కావాలనుకుంటున్నారు, ఒక ట్రస్ట్ కావాలనుకుంటున్నారు. ఓకే, ఈ పర్సన్ మీకు ప్రామిస్ చేయాలి, లేదంటే ఏదన్నా ఒక స్ట్రాంగ్ లైక్ డెసిషన్ తీసుకోవాలి అనేసి. నెక్స్ట్ వచ్చేసి presence. No matter how much we fight you stay on my mind 24/7. ఇది మీ ఇద్దరి ఎనర్జీ కూడా అయ్యుండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా మీ పర్సన్ మైండ్‌లో మీరు ఉంటారు. అలాగే మీ మైండ్‌లో మీ పర్సన్ కూడా ఉంటారు. సో, నాకు ఇది ఇద్దరి ఎనర్జీ లాగా అనిపిస్తుంది ప్రెజెన్స్. నెక్స్ట్ వచ్చేసి caution. Your friends are jealous with our relationship. Be aware. Actually me person friends ఇక్కడ వల్ల మీకు డిఫికల్టీస్ వచ్చి ఉంటాయి. లేదంటే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్‌మెంట్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ ఎవరైనా సరే, ఇక్కడ ఫ్రెండ్స్ అని నేను చెప్పట్లేదు. సో, ఎవరైనా సరే ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్‌మెంట్ ఉందో మీ కనెక్షన్‌లో వాళ్ళ వల్ల మీ కనెక్షన్ కి నెగటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఓకేనా? సో, థర్డ్ పార్టీకి నచ్చదు మీ రిలేషన్‌షిప్ అన్నా, మీ పర్సన్ మీకు ఇచ్చే క్లోజర్ అయినా సరే, అది వాళ్ళ ఫ్యామిలీ అయినా, అదర్ పర్సన్ అయినా, హస్బెండ్ ఆర్ వైఫ్ అయినా ఎవరైనా సరే కూడా. సో, వాళ్ళకి థర్డ్ పార్టీ చాలా జెలస్‌గా ఫీల్ అవుతున్నారు మీ రిలేషన్‌షిప్ గురించి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి fake. You are not the one I loved you. You are changed dear, you are fake. So, ఇది మీ ఎనర్జీ అండి. మీకు ఏమనిపిస్తుంది అంటే ఈ పర్సన్ చాలా ఫేక్‌గా ఉన్నారు. సో, ఈ పర్సన్ ముందులా లేరు, చాలా మారిపోయారు. లేదంటే ఈ పర్సన్ ముందు నుంచే ఫేక్‌గా ఉన్నారేమో, ముందు నుంచే అనే ఒక టైప్ ఆఫ్ థింకింగ్ మీలో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి attraction. I'm fascinated with your beauty but not serious. Actually person మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. బట్ ఏంటంటే ఈ పర్సన్ సంథింగ్ ఏదో ప్రామిస్ అయితే డెఫినెట్‌గా చేయలేదు కనెక్షన్‌లో. అంటే ఈ పర్సన్ ఈ కనెక్షన్ని ముంగటికి తీసుకువెళ్ళడానికి ఈ పర్సన్ కరెక్ట్ అయిన స్టాండ్ తీసుకోవట్లేదండి. మీరంటే అట్రాక్షన్ ఉంది, మీరు కావాలి, మీకు మీ విషయంలో కోడ్ I mean insecurity ఉంది ఈ పర్సన్‌కి. బట్ ఏంటంటే ఈ పర్సన్ సీరియస్‌గా అవ్వట్లేదు. ఇక్కడ బట్ not serious అని కార్డ్ వచ్చింది. ఇక్కడ మేక్ ప్రామిస్ అని వచ్చింది. ఈ పర్సన్ డెఫినెట్‌గా ప్రామిస్ చేయట్లేదు ఈ కనెక్షన్‌లో. మీకు ఒక ఏమంటారు, ఒక కాన్ఫిడెన్స్‌ని ఇవ్వట్లేదు ఈ కనెక్షన్‌లో. మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పెడుతున్నట్టున్నారు. లేదంటే ప్రతిసారి మిమ్మల్ని బ్రేక్ చేస్తున్నారు కన్‌ఫ్యూజన్‌తో ఈ పర్సన్. ఇక్కడ క్వెషన్ ఉంది చూసారా? మీరు చాలా క్వెషన్ చేస్తున్నారు. ఏంటి ఈ పర్సన్‌కి ఏం కావాలి అసలు నా నుంచి అనేది మీకు అర్థం అవ్వట్లేదు. నెక్స్ట్ వచ్చేసి the earth, don't seek financial help from me. So, definitely ఇక్కడ ఇది కొంతమందికి రెజొనేట్ అవుతదండి. Because ఏంటంటే ఈ పర్సన్ మీ నుంచి ఫైనాన్షియలీ హెల్ప్ తీసుకుంటూ ఉండొచ్చు. మీ మీద డిపెండ్ అయ్యి ఉండొచ్చు. సో, అది మీకు నచ్చట్లేదు. Because ఒక్కొక్కసారి మీకు అనిపిస్తది డబ్బు కోసం ఈ పర్సన్ మీ దగ్గరకొస్తున్నారు అనేసి. ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గర డబ్బు తీసుకుంటున్నట్టయితే then ఈ కార్డ్ మీకు రెజొనేట్ అవుతది. లేదంటే ఈ కార్డ్‌ని స్కిప్ చేసేయండి. లేదంటే పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మీరు ఫైనాన్షియల్ హెల్ప్ చేయకపోతుంటే. ఓకే. నెక్స్ట్ వచ్చేసి travel, heart beat. You are my oxygen, impossible to stay alive without you. Actually person ఏంటంటే మీతో మాట్లాడకుండా లేదంటే మీతో డీల్ చేయకుండా ఈ పర్సన్ కొన్ని రోజులు మాత్రమే ఉండగలుగుతారు. సో, ఎక్కువ లాంగ్ టైమ్ అనేది ఈ పర్సన్ ఉండలేరు మోస్ట్‌లీ. సో, నెక్స్ట్ వచ్చేసి ట్రావెల్ అండి. Let's go on a long drive to be lost with each other. డెఫినెట్‌గా ఈ పర్సన్‌కి మీతో ట్రావెల్ చేయాలని ఉంది. మీతో టైమ్ స్పెండ్ చేయాలని ఉంది. సో that actually పర్సన్‌కి ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉండొచ్చు. ఎస్పెషల్లీ మీతో. నెక్స్ట్ వచ్చేసి communication. I love your voice. I can talk with you day and night. Definitely పర్సన్‌కి మీ వాయిస్ అంటే ఇష్టం ఉండొచ్చు. కొంతమందికి ఇక్కడ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇక్కడ కమ్యూనికేషన్ రిప్రజెంట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి constant. Loving you is like breathing. How can I stop? ఇది మీ ఎనర్జీ డెఫినెట్‌లీ. ఈ పర్సన్ విషయంలో మీరు కన్సిస్టెంట్‌గా ఉంటారు. కాన్స్టెంట్‌గా ఎప్పుడు ఈ పర్సన్ గురించి మీరు ఒక లవ్ ఎనర్జీలో ఉంటారు. ఓకేనా? మీకు ఎలా అనిపిస్తుందంటే ఈ పర్సన్ లేకుండా మీ లైఫ్‌ని మీరు లైక్ ఇమాజిన్ చేసుకోలేరు అన్నంతగా డీప్‌గా ఈ పర్సన్‌తో మీరు కనెక్ట్ ఫీల్ అయ్యారనమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి fascination. Your cute smile attract me towards you. Me smile అంటే కూడా ఈ పర్సన్‌కి ఇష్టం ఉండొచ్చు. ఓకే. సో అండి కార్డ్స్ తీసేస్తాను. సో నెక్స్ట్ కార్డ్స్ నుంచి చూద్దాం. మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అనేసి మీ గురించి. సో మీ పర్సన్ లవ్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. పెయిన్. డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు చాలా పెయిన్ ఇచ్చారు ఈ కనెక్షన్‌లో. అండ్ మీరు చాలా పెయిన్ త్రూ వెళ్తున్నారు ఈ కనెక్షన్‌లో. ఓకే. ప్రెజెంట్ కూడా ఉండొచ్చు. Releasing, letting go, move on. ఇంత పెయిన్ మీరు చూసారు కాబట్టి ఈ కనెక్షన్‌లో మీరు రిలీజ్ చేస్తున్నారు, అంటే let go అవుతున్నారు. అండ్ ఎక్స్‌పెక్టేషన్స్ మీరు తీసేస్తున్నారు. ఓకే. రిజెక్షన్, అబాండన్, ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే రిజెక్ట్ చేసి ఉండొచ్చు, ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు ఈ కనెక్షన్‌లో. నెక్స్ట్ వచ్చేసి perspective, be of happiness యాక్చువల్లీ ఇప్పుడు మీకు ఏంటంటే ఒక క్లారిటీ వచ్చింది. ఓకే, ఈ కనెక్షన్ని let go చేయాలి అనేసి. నెక్స్ట్ వచ్చేసి రియలైజేషన్స్. డెఫినెట్లీ మీ పర్సన్లో రియలైజేషన్స్ కనిపిస్తున్నాయి. మళ్ళీ సెకండ్ ఛాన్స్ లేదంటే న్యూ బిగినింగ్ ఈ పర్సన్ సైడ్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎప్పుడైతే మీరు లీస్ట్ ఎక్స్పెక్ట్ చేసి రిలీజ్ చేసేస్తున్నారో, ఈ పర్సన్ని let go చేస్తున్నారో, అప్పుడు సడన్గా మీ పర్సన్ నుంచి రియలైజేషన్ లేదంటే సెకండ్ ఛాన్స్, న్యూ బిగినింగ్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి breaking point, limit, final straw, overwhelmed. Definitely మీరు బ్రేక్ అయిపోయారు. అంటే ఒక లిమిట్ వరకు మీరు చూసారు, దాని తర్వాత మీలో ఉన్న పేషెన్స్ అనేది బ్రేక్ అయిపోయింది పర్సన్ విషయంలో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లఫ్, ప్రిటెండింగ్ మాస్క్. ఈ పర్సన్ ఎప్పుడు కూడా ఒక మాస్క్ అనేది వేసుకున్నారు ఈ కనెక్షన్లో. అండ్ బయటకు ఒకలాగా, లోపల ఒకలాగా. సో ట్రూ సెల్ఫ్గా లేరు. Broken, shattered, heart broken, destroyed. డెఫినెట్గా ఇది మీ ఎనర్జీ అండి. మీరు హార్ట్ బ్రేక్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్ వల్ల. అంటే మీకు ఎలా అనిపించింది అంటే ఇంకా అంతా అయిపోయింది, లైక్ ఈ పర్సన్ నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేయొద్దు అన్న దగ్గరికి వచ్చేసారు. Obsession, infatuation, adoration and addiction. Me person obsession feel అవుతున్నారు మీ వైపు. అంటే మీ ఇక్కడ చూడండి, ఇక్కడ let go energy వచ్చింది. ఎప్పుడైతే మీ ఎనర్జీ మీరు పుల్ చేసేసుకున్నారో, ఈ పర్సన్ మీద మీ ఎనర్జీని ఇన్వెస్ట్ చేయడం మీరు ఆపేశారో, అప్పుడు ఈ పర్సన్ దగ్గర అబ్సెషన్ అండ్ రియలైజేషన్స్. ఇప్పుడు చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్ మీకు ఐడియా ఉన్నట్టయితే, ఇక్కడ కొంతమందికి లా ఆఫ్ అట్రాక్షన్ ఐడియా ఉండొచ్చు డెఫినెట్లీ. సో లా ఆఫ్ అట్రాక్షన్లో ఏంటంటే మనం ఒక పర్సన్ని చేస్ చేసామనుకోండి, ఆ పర్సన్ మన నుంచి ఇంకా దూరంగా వెళ్తారు. బట్ మనం ఎప్పుడైతే ఆ పర్సన్ని ఇలా చేస్ చేయడం మానేస్తామో, ఆ పర్సన్ మన వెనకాల వస్తారు. అది law of attraction technique, I mean law of attraction rule అనమాట. అందరికీ నాకు తెలుసు, చాలామందికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు. సో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మన లైఫ్లో జరుగుతూ ఉంటుంది. లైక్ మనం ఎప్పుడు ఎంత అబ్సెస్గా ఉండి ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఏడుస్తున్నాం అనుకోండి, అప్పుడు మీకు కాల్ మెసేజ్ అనేది రాదు. బట్ ఎప్పుడైతే మీరు మీ ఎనర్జీ పుల్ బ్యాక్ చేసుకొని మీ లైఫ్లో మీరు బిజీగా ఉండి ఆ పర్సన్ గురించి ఏడవకుండా లేదంటే నార్మల్గా మీ లైఫ్లో లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు సడన్గా మీ పర్సన్ యాక్షన్ అనేది వస్తుంది అనమాట. అలా ఇక్కడ ఎగ్జాక్ట్లీ మీరు అదే let go చేస్తున్నారు, డిటాచ్ అవుతున్నారు మీ పర్సన్ నుంచి. మీ పర్సన్ మీ వైపు అబ్సెస్ అవుతున్నారు. అబ్సెస్ అంటే ఎక్కువ ఆలోచించడం మీ గురించి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి డెప్త్. ఈ పర్సన్ ఇంపార్టెన్స్ తెలుసుకుంటున్నారు, వాల్యూ తెలుసుకుంటున్నారు ఈ కనెక్షన్ది. ఓకే, అంటే ఇంకా పూర్తిగా తెలుసుకోలేదు, ఇంకా తెలుసుకుంటున్నారు, ఆ ప్రాసెస్లో ఉన్నారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్రైడ్. ఈగో మాత్రం చాలా, మొండితనం చాలా ఎక్కువ మీ పర్సన్కి, చాలా ఈగో, మొండితనం ఎక్కువ. Foundation, established family. Definitely మీరు ఒక ఫౌండేషన్ కావాలనుకున్నారు ఈ కనెక్షన్లో, ఒక కమిట్మెంట్ కావాలనుకున్నారు, లేదంటే లాయల్టీ కావాలనుకున్నారు. Clinging, holding on, obsession. ఈ పర్సన్ మీకు స్పై చేస్తున్నారు, మిమ్మల్ని చూస్తున్నారు, మీ సోషల్ మీడియాలో మీరు ఏం చేస్తున్నారు ఏంటి. డెఫినెట్లీ పర్సన్ కర్మ అనేది అనుభవించారు, అందుకని ఇక్కడ మళ్ళీ సెకండ్ ఛాన్స్ కోసం వస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ కర్మ అనుభవించలేదంటే డెఫినెట్గా ఫేస్ చేస్తారు. Running, ghosting, disappearing, invisible. ఈ పర్సన్ వస్తారు, మీ దగ్గరకు వస్తారు, మాట్లాడతారు, మళ్ళీ రన్నింగ్ చేస్తున్నారు ఇక్కడ. అంటే మీరు చేసినప్పుడే రన్నింగ్ చేసినప్పుడు ఏంటంటే ఈ పర్సన్ వెళ్తున్నారు, మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నారు. అంటే ఇక్కడ చాలామంది స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి. Because ఇక్కడ డిటాచ్మెంట్, let go అనేది మీకు మెసేజ్ వస్తుంది. అండ్ మీరు చాలా పెయిన్ గో త్రూ అయ్యారు. అండ్ ఇక్కడ టవర్ మూమెంట్ కనిపిస్తుంది, బ్రేకింగ్ పాయింట్, మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది. ఈ పర్సన్ మీ నుంచి వెళ్తూ ఉన్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఆగిపోయారు కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ వెనకాల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇది ఎలా ఉందంటే twin flame type of energy లాగా ఉంది అండ్ స్పిరిచువల్ కనెక్షన్ లాగా అనిపిస్తుంది ఈ ఎనర్జీస్ని చూస్తే. నెక్స్ట్ వచ్చేసి టైం అండి, waiting, cycle, moments. Definitely time అనేది మీ ఫేవర్లో వస్తుంది. సో టైంని ఎప్పుడైనా ట్రస్ట్ చేయండి, డివైన్ని ట్రస్ట్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి లవ్ మెసేజెస్ చూద్దాం మీ పర్సన్ సైడ్ నుంచి. ఇవి ఫైనల్ లవ్ మెసేజెస్ అండి, ఓకేనా? దీని తర్వాత నేను మీకు గైడెన్స్ ఇచ్చేసి ఎండ్ చేసేస్తాను వీడియో. ఇది అంత లాంగ్ వీడియో కాకపోయి ఉండొచ్చు అండి, because ఎందుకంటే ఇది లవ్ మెసేజెస్ కాబట్టి. ఓకే, ఫస్ట్ వచ్చేసి this isn't good bye. అంటే ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు అని మీరు అనుకుంటే నో, ఈ పర్సన్ you are mine అంటున్నారు. అంటే అబ్సెషన్, కొంచెం ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది. సో మీరు ఈ కనెక్షన్లో ఫ్యూచర్ కావాలనుకుంటున్నారు, సీరియస్నెస్ కావాలనుకుంటున్నారు. ఒకవేళ మీ లైఫ్లో ఎవరైనా న్యూ పర్సన్ ఉంటే ఈ పర్సన్ కొంచెం వినుంటారు. లైక్ మీ లైఫ్లో న్యూ పర్సన్ ఉంటే అప్పుడే ఈ కార్డ్ తీసుకోండి, ఓకేనా? లేదంటే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి you hurt me. Definitely ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు. And missing you, I miss you, the wish I things were different. Definitely person మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకే, I'm leaving. ఇది మీ ఎనర్జీ. మీరు రెడీగా లేరు ఈ పర్సన్ని, సిచ్యువేషన్ని ఎదుర్కోవడానికి, because మీరు ఫెడప్ అయిపోయారు. అటెన్షన్ ఆఫ్ అదర్స్, ఈ పర్సన్ అటెన్షన్ సీకర్ అయి ఉండొచ్చు, వేరే వాళ్ళ నుంచి అటెన్షన్ వస్తే ఈ పర్సన్కి నచ్చుతూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి gaslighting you, I'm lying. ఈ పర్సన్ అబద్ధాలు ఆడారు ఈ కనెక్షన్లో. అండ్ ఓకే, అండ్ ఈ పర్సన్ అది అడ్మిట్ కూడా చేయట్లేదు, అంటే ఏమంటారు, యాక్సెప్ట్ చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జెలసీ ఎనర్జీ ఉంది. I'm very jealous, I can barely. ఈ పర్సన్కి చాలా జెలస్ ఉంటుంది, ఎక్కువ కంట్రోలింగ్ టైప్ ఆఫ్ అనమాట. బట్ ఈగో మాత్రం తగ్గించుకోరు, మొండితనం అయితే తగ్గించుకోరు మీ పర్సన్. నెక్స్ట్ వచ్చేసి అన్బ్లాక్ మీ. ఒకవేళ మీరు బ్లాక్ చేసినట్లయితే ఈ పర్సన్ అన్బ్లాక్ చేయమని అడుగుతున్నారు. సో యా, సో ఇదండి మీ పర్సన్ నుంచి లవ్ మెసేజెస్. ఓకే, మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోండి. బట్ ప్లీజ్ నెగటివ్ కమెంట్స్ పెట్టకండి, ఓకేనా? మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. సో ఇప్పుడు మీరు యాక్చువల్లీ ఫేక్ కమెంట్, ఫేక్ వీడియో అని మీకు అనిపిస్తే, కొంతమందికి అనిపిస్తుంది ఫేక్ వీడియో, పిచ్చి కమెంట్స్ పెడుతున్నారు ఫేక్ అది ఇది అనేసి. యాక్చువల్లీ చాలా రోజులైంది నెగటివ్ కమెంట్ రాక. సో ఈరోజు వచ్చింది నెగటివ్ కమెంట్ అనమాట. సీ అండి, ఏదైనా నచ్చకపోతే మనం దానికి దూరంగా ఉండాలి, లేదంటే అది చూడొద్దు. అంతేగాని వచ్చి అది వీడియో నచ్చదని తెలిసి మళ్ళీ వీడియో మొత్తం చూసి మళ్ళీ ఫేక్ అనేసి అంత టైం ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారు కొంతమంది ఎవరైతే నెగటివ్ కామెంట్స్ పెడతారో వాళ్ళకి చెప్తున్నాను. సో సీ అండి, ఇప్పుడు నేను నా వీడియోస్ త్రూ మిమ్మల్ని హీల్ చేయడానికి లేదంటే స్ట్రాంగ్ చేయడానికి మినిమం కాదు మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను ఎవ్రీ వీడియోలో కూడా. సో ఇది కొంతమందికి ఫేక్ అనిపిస్తూ ఉండొచ్చు. ఫేక్ అనిపించే వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవాలి, అంతే తప్ప వేరే వాళ్ళకి వచ్చి ఇక్కడ నెగటివ్ కమెంట్ చేయొద్దు. యాక్చువల్లీ వేరే ఛానల్లో చేశారు నెగటివ్ కమెంట్, ఈ ఛానల్లో కాదు. ఓకే, మీకు గైడెన్స్ ఏంటి అనేది చూస్తాం. ఓకే, నేను ఎవరైతే నెగటివ్ కమెంట్ పెట్టారో వాళ్ళే అన్నా అండి, ఇంకెవరిని ఉద్దేశించి కాదు. సో చాలామంది నన్ను సపోర్ట్ చేస్తారు అండ్ కమెంట్స్ చేస్తూ ఉంటారు. మీ ప్రతి కమెంట్కి అండ్ మీ ప్రతి ఒక్క లైక్కి thank you so much. Okay, next వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అండి మీకు గైడెన్స్లో, and devil, two of pentacles and six of wands. ఇక్కడ చాలామంది మీ పర్సన్ విషయంలో చాలా స్ట్రెస్ అవుతున్నారు, లేదంటే ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇక్కడ డెవిల్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీకు యూనివర్స్ ఏంటంటే సైన్ ఇస్తుంది ఏంటంటే మీరు ఓవర్ థింక్ చేయొద్దు, లేదంటే మీ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారు, చూస్తున్నారు, గమనిస్తున్నారంటే అది చేయకండి, because మీరు స్ట్రెస్ అవుతారు. ఓకేనా? అండ్ థర్డ్ పార్టీ గురించి అస్సలు ఆలోచించకండి. అండ్ ఇంకొకటి, మీ పర్సన్ విషయంలో ఎక్కువ ఫోకస్ కంటే మీ మీ ఏమంటారు, మీ ప్యాషన్స్ మీద, మీ వర్క్ మీద ఎక్కువ టైం ఇవ్వండి అనేసి యూనివర్స్ చెప్తుంది. అండ్ మీ పర్సన్ విషయంలో మీరు ఎక్కువ కన్ఫ్యూజ్డ్గా ఉండకండి, ఏం లేదండి. లైక్ మీ పర్సన్ విషయంలో మీరు ఎక్కువగా అబ్సెస్ అవ్వకండి, లేదంటే ఎక్కువ అటాచ్మెంట్స్ పెంచుకోకండి. ఏ రిలేషన్షిప్లో అయినా అటాచ్మెంట్స్ బాగా బాధ పెడతాయి. అటాచ్మెంట్స్ అంటే అటాచ్మెంట్ ఉంటుంది అనుకోండి, లైక్ ఆలోచిస్తాం, ఆలోచించమని కాదు పర్సన్ గురించి. బట్ ఏంటంటే మరీ ఆ పర్సన్ ఒక్కోసారి మెసేజ్ చేయకపోయినా, ఒకరోజు కాల్ చేయకపోయినా, లేదంటే కొన్ని రోజులు మెసేజ్ కాల్ చేయకపోయినా, లైక్ మీరు లో ఎనర్జీలో వెళ్ళిపోవడం, నా పర్సన్ ఎందుకు మాట్లాడట్లేదు అనేసి మీరు చాలా ఎక్కువగా మిమ్మల్ని మీరు బాధ పెట్టేసుకోవడం, లైక్లో ఎనర్జీలో వెళ్ళడం, అలా మరీ ఎక్కువగా లో అవ్వకండి. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉండకండి. పర్సన్ గుర్తొస్తారు, ఆలోచిస్తారు, మీరు ఆలోచిస్తారు, అది క్వైట్ నార్మల్ అండి, దానికి నేనేం అనట్లేదు. బట్ ఏంటంటే ఎక్కువగా ఆలోచించి మీరు డిప్రెస్ అయిపోయి లైక్లో ఎనర్జీలోకి వెళ్ళకండి, ఆ ఎనర్జీలో వెళ్ళకండి చాలు. ఓకేనా? సో మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టారో ఈ కనెక్షన్లో, ఎంత వర్క్ చేశారో దానికి ఎప్పుడూ రిగ్రెట్ అవ్వకండి. లేదంటే నేను ఇంకా చేయాల్సిందేమో, ఈ పర్సన్ నాతో సరిగ్గా ఉండట్లేదు అంటే నేనేదో తక్కువ చేశాను అనుకోకండి. మీరు చేశారు ఈ కనెక్షన్లో, మీ 100% ఇచ్చారు. బట్ ఆ పర్సన్ అర్థం చేసుకున్నప్పుడు మీరేం చేయలేరు దానికి. అది పర్సన్ లాస్, ఆ పర్సన్ ఫాల్ట్, అది మీ ఫాల్ట్ కాదు. ఓకేనా? సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి క్లెయిమ్ this reading. And ఎవరికైనా నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా క్లెయిమ్ కూడా చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6000509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. Thank you so much మీ సపోర్ట్కి, మీ లవ్కి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Okay, bye.